అందరికీ నమస్కారం అండి. మా ఊరు రైతు కబుర్లకు స్వాగతం, సుస్వాగతం. మా ఊరు రైతు కబుర్లో భాగంగా ఈరోజు మీకు మామిడి తోపు ఎలా దున్నాలో ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. చాలామంది మడకలతో దున్నుతారు, కాకపోతే మేము రోటావేటర్తో దున్నాము. ఎందుకంటే మా తోపులో ఎక్కువ గాదం ఉంది. అది ఈ కసువు, అల్లి కసువు, ఇదంతా చెట్లు ఎంతెంత పొడుగున్నాయో ఇవంతా దున్నాలంటే ఈ రోటావేటర్ అయితే కొంచెం బాగా క్లీన్గా దుక్కు అయిపోతుంది. మళ్ళీ చూడండి, ఇంత దుక్కులో మనం మడకలేసి దున్నినామంటే అసలు దుక్కి కాదు. అందుకనేసే మేమేం చేసినామంటే రోటావేటర్ వేసి ఒకసారి రోటావేటర్ దున్నేసినామనుకో బాగా దుక్కు అయిపోతుంది. మళ్ళీ ఇంకొకసారి మడకలతో దున్నాల. చూడండి, ఈ విధంగా వెనకాలకు ముందరకు చెట్ల పక్కన ఎలాంటి గాదం లేకుండా కొంచెం తీసేసిన ట్రాక్టర్తో దున్నిపిచ్చేసినామనుకో మనకు కొంచెం పని తగ్గుతుంది. పారలతో పని లేకుండా ఈ విధంగా చెట్లు మొదలు వరకు దగ్గరుండి దున్నించుకోవాలి. ఈ విధంగా దున్నించుకున్నట్లయితే మళ్ళీ మనకు పని తగ్గుతుంది. చూడండి, పాపం మా యావులు ఎంతో ఆనందంగా కైల్లో హ్యాపీగా మేసుకుంటున్నాయి. ఈ రోజు నుంచి అవి కొంచెం కసువు లేదు, కొంచెం ఇబ్బందే. అవి ఇబ్బంది పడి చూసినామంటే మనకు మామిడి తోపుల్లో మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకనేసి మేము ఈ రోటావేటర్ వేసి కొంచెం బాగా అయితే దుక్కుగా దున్నేసినాము. చూడండి, ఇట్లాంటి ఇంతంత పొడుగు మాండ్లు ఉంటే రోటావేటర్ కాకపోతే ఇంకేమైతే దున్నుతుంది. అందుకే రోటావేటర్ the best దున్నకానికి. Thanks for watching.